తాజాంశాన్ని చూస్తున్న మహారాష్ట్ర పుణె శివారులో రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదంలో ఐదుగురు మృతి చెందారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్కు చెందిన ఐదుగురు మృతి చెందారు. ఇక మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. మహారాష్ట్ర పుణె శివారులో జరిగిన రోడ్డు ప్రమాదంలో సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్కు చెందిన ఐదుగురు మృతి చెందారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామకృష్ణ అడిగి తెలుసుకుందాం. రామకృష్ణ, రోడ్డు ప్రమాదానికి సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
షాహీన్, మహారాష్ట్రలోని పూణే శివార్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదం నుంచి మొత్తం ఐదుగురు యువకులు మృతి చెందారు. వీరందరూ కూడా సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ చెందిన యువకులు. అయితే ఈ ప్రమాదంలో మొత్తం ఆ కారులో ఆరుగురు ప్రయాణిస్తుండగా ఐదుగురు మృతి చెందారు. ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. అయితే వీరందరూ కూడా ఆ ఇక్కడ సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నుంచి కారులో తమ సొంత వెహికల్లోనే ఆ అక్కడ పూణేలోని అజ్మీర్ దర్గా దర్గాకు దర్శనం కోసం వెళ్లారు. అక్కడి నుంచి తిరిగి వస్తుండగా ఈ కారు అదుపు తప్పి బోల్తా పడినట్టు కూడా మనకి ప్రాథమికంగా సమాచారం అందింది. అయితే ఒక వీళ్ళు అతివేగమైన చెప్పొచ్చు. అదేవిధంగా ఈ మలుపు దగ్గర కంట్రోల్ చేయటం అనే విషయం ఘటనలో కూడా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే మొత్తం ఈ ఆరుగురు కూడా ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న యువకులే అని మనకి ప్రాథమికంగా సమాచారం అందింది. అయితే ప్రస్తుతం అయితే ఈ ఐదుగురు కూడా ఆ మృతదేహాలను ఇక్కడ పూణే ఆ శవాగారంలో నుంచి పెట్టారు. అదేవిధంగా ఈ మృతి చెందినటువంటి ఈ ఐదుగురు కూడా సమా వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. ఈ మృతి చెందిన ఈ వాళ్ళ వివరాలు చూసుకున్నట్లయితే మహమ్మద్ ఖురేషి, ఫిరోజ్ ఖురేషి, రఫీక్ ఖురేషి, ఫిరోజ్ ఖురేషి, సయ్యద్ అహ్మర్, మహమ్మద్ పటేల్ ఈ ఆరుగురు కూడా ఐదుగురు మృతి చెందగా ఆరో మహమ్మద్ పటేల్ అనే అతను తీవ్ర గాయాలయ్యి ఆసుపత్రిలో ఆ చేరాడు. అంతకు ముందు కూడా వీళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ కారులో ఈ దర్గాకు నుంచి ఆ దర్శనం తీసుకుని మళ్ళీ తిరిగి వస్తున్న సెల్ఫీ వీడియో కూడా చాలా ఆనందంగా పంచుకుంటూ ఆ మరి కొద్దిసేపట్లోనే తమ స్వ స్వగ్రామానికి తమ ఇళ్ళకి ఎంతో ఆనందంగా వెళ్లే సమయంలో ఈ దుర్ఘటన వారి కుటుంబాల్లో విషాదాన్ని నింపిందని చెప్పొచ్చు. ఈ ఘటనతో మొత్తం ఐదుగురు నారాయణ ఖేడ్ వాసులుగా ఉండడంతో నారాయణ ఖేడ్ మొత్తం కొంత వాళ్ళ కుటుంబంలో విషాదం నిండుకుంది. ప్రస్తుతం ఈ ఐదుగురి సమాచారాన్ని నారాయణ ఖేడ్ లో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. ఈ ప్రాథమిక దర్యాప్తు అనంతరం ఎలా జరిగింది అనేది విషయాలను కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఈ పోలీసులు అయితే ఇప్పటికీ ఆ పరిసర ప్రాంతాన్ని పరిశీలించి మొత్తం మృతదేహాలను ఆసుపత్రికి అయితే తరలించారు. ఈ మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ప్రమాద ఘటనకు సంబంధించి ఈ ఐదుగురిని కూడా నారాయణ ఖేడ్ వాసులుగా పోలీసులు గుర్తించారు. షాహీన్.
ధన్యవాదాలు రామకృష్ణ.